మూసీ ప్రక్షాళనలో భాగంగా నదీ గర్భంలో నిర్మాణాలను తొలగించడానికి అధికారులు రంగంలోకి దిగారు. అర్హులైన నిర్వాసితులకు రెండు పడకల గదుల ఇళ్లను కేటాయించేందుకు మరోసారి రీసర్వే చేస్తున్నారు. యజమానుల నుంచి ఇంటి పత్రాలు, ఆధార్ సహా ఇతర ముఖ్య వివరాలను సేకరిస్తున్నారు. ఆ వివరాల ఆధారంగా నిర్వాసితులకు రెండు పడకల గదుల ఇల్లు, పరిహారం ఇవ్వనున్నారు. ఆ తర్వాతే నిర్మాణాలను కూల్చివేస్తామని ప్రభుత్వం స్పష్టం చేసింది.
రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టిన మూసీ నది ప్రక్షాళనలో కీలక అడుగుపడింది. నది అభివృద్ధిలో భాగంగా నివాసాలు కోల్పోయే వారికి పునరావాసం కల్పించేందుకు Musi river front development corporation ద్వారా ప్రత్యేక కార్యాచరణ సిద్ధం చేశారు. మూసీ పరివాహక ప్రాంతంలో ప్రైవేటు వ్యక్తులకు సంబంధించి 1600 నిర్మాణాలు ఉన్నట్లు సర్వేలో గుర్తించారు. బఫర్ జోన్, నదీ గర్భంలో నివాసాలు ఏర్పాటు చేసుకుని కొంతమంది నిరుపేదలు ఏళ్ల తరబడి జీవిస్తున్నారు. నది ఒడ్డున చిన్న చిన్న వ్యాపారాలు చేస్తూ కుటుంబాల్ని పోషించుకుంటున్నారు. ఆ నిర్మాణాల్ని తొలగించే ముందు వారందరికీ పునరావాసం కల్పించేందుకు దాదాపు 15,000 రెండు పడక గదుల ఇళ్లను కేటాయించాలని రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయించింది. ఈ మేరకు రంగారెడ్డి, హైదరాబాద్, మేడ్చల్ జిల్లా కలెక్టర్లకు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆదేశాలు జారీ చేశారు. సీఎం ఆదేశాలతో తమ పరిధిలోని మూసీ నది గర్భంలోని నిర్మాణాలపై దృష్టి సారించిన అధికారులు 3 జిల్లాల పరిధిలో మున్సిపల్, రెవెన్యూ, పోలీసు, నీటిపారుదల శాఖలతో సమావేశం నిర్వహించారు. మొత్తం 2166 నిర్మాణాలు ఉంటున్నట్లు గుర్తించారు. హైదరాబాద్ జిల్లా పరిధిలో 1595 మంది, మేడ్చల్, మల్కాజ్గిరి జిల్లా పరిధిలో 239, రంగారెడ్డి జిల్లా పరిధిలో 332 మంది నిర్వాసితులు ఉన్నట్లు తేల్చారు. వారందరూ నష్టపోకుండా ఉండేందుకు అధికారులు మరోసారి పూర్తిస్థాయిలో సర్వే చేయాలని సూచించారు. రంగారెడ్డి జిల్లా కలెక్టర్ ఆదేశాలతో 4 బృందాలు గండిపేట, రాజేంద్రనగర్ పరిధిలోని మూసీలో సర్వే నిర్వహించారు. హైదరాబాద్ కలెక్టర్ ఆదేశాలతో 16 బృందాలు రంగంలోకి దిగాయి. ఇంటి యజమానికి సంబంధించిన ఆధార్ కార్డు, దస్తావేజులు, కరెంటు బిల్స్, అనుమతులకు సంబంధించిన ఇతర కాగితాల్ని పరిశీలిస్తున్నారు. అధికారుల వద్ద గతంలో ప్రాథమికంగా యాప్లో నమోదు చేసిన వివరాలతో సరిపోలుస్తూ అదనపు వివరాల్ని తీసుకుంటున్నారు. ప్రస్తుతం ఉన్న ఇళ్లకు వరద ముంపు ఉంటుందని, నివాసానికి అనువుగా ఉండదని యజమానులకు అధికారులు వివరిస్తున్నారు. మూసీ నదిలో నిర్మించుకున్న ఇళ్ల స్థానంలో 2 పడక గదుల ఇళ్లు ఇస్తామని, ఖాళీ చేయించే సమయంలో రవాణా ఖర్చు కూడా ప్రభుత్వం భరిస్తుందని నిర్వాసితులకు చెబుతున్నారు. అలాగే వాణిజ్యపరంగా కూడా ఎలాంటి నిర్మాణాలు ఉన్నాయి, వాటికి సంబంధించిన ఆధారాల్ని కూడా అధికారులు సేకరిస్తున్నారు.
మనకి ఈరోజు రాజేంద్ర నగర్ డివిజన్లో మనం ఇక్కడనే సర్వే స్టార్ట్ చేస్తున్నాము. సో రివర్ బెడ్లో ఉన్న స్ట్రక్చర్స్కి, అది రెసిడెన్షియల్ ఉండొచ్చు, కమర్షియల్ ఉండొచ్చు, ఈ రోజు నుంచి సర్వే స్టార్ట్ చేస్తున్నాము. ఇంతకుముందు మన టీం వాళ్ళే ప్రిలిమినరీ కలెక్ట్ చేశారు. సో అది కరెక్టా, ఎవరికి పేరు మీద ఉంది ప్రాపర్టీ ట్యాక్స్ అసెస్మెంట్ are ఇంటి ఇది ఎలక్ట్రిసిటీ కనెక్షన్ ఎవరికి పేరు మీద ఉంది, అవి డీటెయిల్స్ కలెక్ట్ చేసి అది సబ్మిట్ చేస్తాం గవర్నమెంట్కి ఆధార్ కార్డ్ డీటెయిల్స్తో పాటు. సో అందులో మనం లోకల్ వాళ్ళకి కూడా చెప్తున్నాము, వాళ్ళే కరెక్ట్ డీటెయిల్స్ మనకు ఇస్తే మనకు రేపు కూడా సపోర్ట్ అవుతుంది అది ప్రాపర్గా అలాట్మెంట్ చేయడానికి.
అది మనం స్టార్ట్ చేసాము ఈరోజు. ప్రిలిమినరీ టైంకి మనకి ఒక యాప్లో చేసాం, కానీ అది కరెక్ట్గా డీటెయిల్స్ ఇవ్వలేకపోయాం ఆ టైంకి. ఇప్పుడు ప్రాపర్ డాక్యుమెంట్స్తో పాటు కలెక్ట్ చేస్తున్నాము, సో that ఏదైనా తప్పు రాకుండా మనకి నేమ్తో సహా ఏజ్, ఆధార్ నెంబర్ అంతా కరెక్ట్ ఉండాలి. అది చేస్తున్నాము. డీటెయిల్స్ కలెక్ట్ చేసినాక మనకు తెలుస్తుంది ఎంతమంది ఉన్నారు, ఎన్ని ఫ్యామిలీస్ ఉన్నాయి, ఎన్ని స్ట్రక్చర్స్ ఉన్నాయి. ఆ పరంగా మనం డబుల్ బెడ్రూమ్కి ప్లానింగ్ చేస్తాం. అందుకే ఇదే సర్వే నడుస్తుంది మనకి.
ఈ సర్వే పూర్తయిన అనంతరం అర్హుల్ని గుర్తించి జీహెచ్ఎంసీ పరిధిలో 2 పడకల గదుల ఇళ్లను కేటాయించనున్నారు. ఆ తర్వాతే నదీ గర్భంలో ఉన్న నిర్మాణాల తొలగింపు చేపడతామని Musi river front development corporation MD Danakishore స్పష్టం చేశారు. బఫర్ జోన్కు సంబంధించి పునరావాస చట్టం ప్రకారం నష్టపరిహారం ప్రతిపాదనలో ప్రభుత్వానికి పంపామని, ప్రభుత్వ అనుమతితో నష్టపరిహారం చెల్లించాకే భూసేకరణ చేస్తామని దానకిషోర్ వెల్లడించారు. మూసీ పరిధిలో ఉన్న నిర్వాసితులు అనవసరమైన అపోహలకు లోను కావద్దని, అర్హులందరికీ పునరావాసం కల్పిస్తామని పేర్కొన్నారు.